ఏ సతీష్, నువ్వు తీయకు ఇక. మళ్ళీ అది పుల్ల తీసు. స్వామి, ఇటు రాండి. Back side.
ఎన్ని రోజులు ట్రైనింగ్?
సార్, రండి సార్, చూడండి సార్.
నెక్స్ట్ ఇది solar solar installation service and maintenance troubleshoot and basic electronics. ఇది ఇది మనం చేస్తాం. దీంతో పాటు ఐడియా ఉంటుంది సార్.
ఆప్షన్.
కిసాన్ యోజన కిసాన్
కొంచెం అమ్మాయి తీసుకుంటాను.
మనకు
అడుగుతా.
మాట్లాడు.
నేనే.
పేరు మన
గవర్నమెంట్ కావాలి.
Government.
My name is Vamshi, I'm from Warangal. My name is Vinod, I'm from Sircilla.
My name is Veshika. I'm from Haryana.
Proper కట్లా.
My name is Srija. I'm from Medpalli.
ఇంతకుముందు హాస్టల్ నుండి ఉండే ఇచ్చేది సార్ ఇక్కడ
My name is Nitin. I am from Kodasamudram.
My name is Rishabh. I am from Sircilla.
My name is Yusuf. I am from Kamareddy. My name is Mani. I am from Hyderabad. My name is
ఎందుకు వస్తాయి చెప్పండి? ఈ మధ్య ఏమైనా మార్పు వచ్చిందా? ఆ? ఆ, నేను మీరు ట్రైనింగ్ తీసుకున్నా కూడా ఎంతోమంది గ్రాడ్యుయేట్స్ అయినా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయినా లక్షలాది మంది నిరుద్యోగం ఉన్నారు కదా, జాబ్ వస్తలేదు కదా. మీకు ఎందుకు వస్తుంది అంటున్నాను నేను. కారణం ఏంటి? కారణం ఏంటంటే ప్రధానమంత్రి గారు పెద్ద ఈ సోలార్ ఎనర్జీ పెట్టి భారతదేశంలో ఎక్కువ ఉత్పత్తి చేయాలనుకుంటున్నారు. లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కుసుమ్ ప్రోగ్రాం ప్రారంభమైంది. ఇంజనీర్లు అందరూ డ్యూటీలు ఇప్పుడు ప్యానల్స్ పెట్టడానికి, సోలార్ ప్లాంట్ ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి, సోలార్ ఎనర్జీ ఏ విధంగా ఉత్పత్తి చేయాలి, ఇక్కడ చాలా మంది ఆ, ఉత్పత్తి చేయడానికి రెడీ ఉన్నారు. వాళ్ళు ప్లాంట్ పెట్టుకుంటే, సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే మీలాంటి వాళ్ళు వేలాది మంది వాళ్ళకి అవసరం.
మీరు ఇట్లా బ్యాచ్ పోతే రేపు పెడతారు విత్ ఇన్ వన్ మంత్లో. ఇప్పుడు ఈ మంత్ లాస్ట్ డేట్ వాళ్ళకు సోలార్ దాన్ని ప్లాన్ చేయడానికి చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. కోట్లాది రూపాయలు బ్యాంక్స్ వాళ్ళకి లోన్స్ ఇస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం ఇస్తున్నాయి. కాబట్టి సోలార్ ప్లాంట్స్ పెద్ద ఎత్తున రాబోతున్నాయి, చిన్న చిన్నది కాదు, ఒక్కొక్క దాంట్లో టూ మెగావాట్స్ ఫోర్ మెగావాట్స్ పెడుతున్నారు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉందో ఇది, తర్వాత కేంద్రంతో ఉన్నటువంటి అక్కడ ఉన్న యూనిట్తో అనుసంధానం చేసి ఇస్తున్నారు. అది వస్తేనే మీరు దాన్ని క్లీన్ చేయడానికి, దాన్ని ఏమైనా క్లీన్ చేయడానికి, కనెక్షన్ పెట్టడానికి ఇరవై నాలుగు గంటలు అవసరం, ఐదు ఆరు బ్యాచ్లు అవసరం, ఒక్కొక్క రోజు మూడు మూడు బ్యాచ్లు అవసరం కదా. కాబట్టి మీ అందరికీ ఫస్ట్ చాలా బాధ్యతగా మీ పనులు అనుభవం చేసుకోండి. మీరు success. Okay, wish best of luck. Krishna Krishna Srikakulam. Very good. శ్రీకాకుళంలో ఎక్కడ ఇది? లోకల్. ఈ పర్సన్ చూస్తేనే శ్రీకాకుళం.
Pranay Sircilla. Jagtial. Amrapur.
Very good.
Rajesh. Rajesh.
అమ్మాయి వచ్చిందా? ఇదివరకు ట్రైనింగ్ ఏమైనా ఉన్నారా? దేనిలో
ఉన్నారు సార్.
చాలా మంది.
సార్ రాజేష్ యూసుఫ్ నగర్.
ఎక్కడ?
యూసుఫ్ నగర్.
రైట్. తర్వాత టాటా స్ట్రైవ్ వాళ్ళు నడుపుతున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను చూడాలనేటువంటి కోరికతో రావడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వాళ్ళ స్టాఫ్ కానీ వాళ్ళ పెద్దలు వాళ్ళ సంస్థ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేస్తున్నాను. చాలా కష్టపడి ఈ సెంటరు అసలు ఉపయోగం ఉపయోగపడుతుందా లేదా అనేటువంటి పరిస్థితులలో దీన్ని సరిదిద్దుకొని చాలా సమర్థవంతంగా వారు నడుపుతున్నారు. వందలాది మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా వారు చేయడం జరిగింది. ఇప్పుడే పెద్దలు ఏసీ ఆ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి వాళ్ళను వారిని అడిగితే ఎంతమంది అయితే ట్రైనింగ్ అవుతున్నారో వారందరికీ కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా సోలార్కు సంబంధించి మిగతా బ్యాంకింగ్ కానీ వివిధ విభాగాల నుంచి వారు ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అయితే ఈనాడు ముఖ్యంగా ఒక రెండు మూడు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మన భారతదేశం ప్రపంచంలోనే యంగెస్ట్ కంట్రీ.
ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువత యొక్క, మన జనాభా యొక్క సరాసరి వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇరవై తొమ్మిది సంవత్సరాలు అంటే మనం చైనా జనాభాలో ఉన్నటువంటి సరాసరి వయసు కన్నా ఎనిమిది సంవత్సరాలు చిన్న, అదేవిధంగా అమెరికా వాళ్ళకన్నా కూడా ఎనిమిది సంవత్సరాలు చిన్న. కాబట్టి ప్రపంచంలో భారతదేశంలో ఉన్నటువంటి యువతకు కానివ్వండి, యుక్త వయస్కుల వారు కానివ్వండి, వారికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ భుజస్కంధాల్లో నిక్షిప్తంగా దాగి ఉన్నటువంటి శ్రమశక్తి, దానికి నైపుణ్యాన్ని గిట్ట జోడించినట్టయితే మన ప్రపంచంలోనే ఒక ఇదివరకే మనం ధనిక దేశంగా ఉన్నాం, మళ్ళీ ధనిక దేశంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు చేస్తున్న ప్రభుత్వంలో అన్ని పార్టీలు అన్ని పార్టీలు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేస్తున్నట్టయితే త్వరితగతిన మనం అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. యువకులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి ప్రధానంగా సిఎస్ఆర్ అంటారు, మీకు తెలుసు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు సిఎస్ఆర్ కింద కదా మీరు చేసేది. సిఎస్ఆర్ కింద ఈ కంపెనీలు సహకారం అందిస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయి. దీనికి చట్టం కూడా ఉంది. ఓ టూ పర్సెంట్ డబ్బులు, రెండు శాతం డబ్బులు సంక్షేమ కార్యక్రమాల కోసం, ఈ శిక్షణ కార్యక్రమాల కోసం ఇవ్వాలి. ఎందుకంటే కేవలం ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయలేవు. ఏ ప్రభుత్వం అయినా కానివ్వండి, ఏ పార్టీ అయినా కానివ్వండి, కేవలం ప్రభుత్వం వల్లనే ఇవన్నీ సాధ్యం కావు. కాబట్టి సిఎస్ఆర్ కింద కంపెనీలు వాళ్ళకు వచ్చే లాభంలో రెండు శాతం డబ్బులు దీనికోసం ఖర్చు పెట్టాలనేటువంటి ఆదేశాలు ఉన్నాయి, చట్టం ఉంది. దాని ప్రకారంగా వాళ్ళు చాలా సమర్థవంతంగా, కొంతమంది చేయడం లేదు, కొంతమంది మాత్రం అసలు సిఎస్ఆర్ లేకున్నా కూడా చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ టాటా సంస్థ వాళ్ళు వాళ్ళు చాలా ఉత్సాహకరంగా చేస్తున్నారు. నేను సిఎస్ఆర్ అంటున్నాను. నేను సిఎస్ఆర్ కన్నా ఇంకొకటి ఐఎస్ఆర్ అని ఉంది. ఐఎస్ఆర్ అని కేవలం కంపెనీలకే కాదు, డబ్బులున్న వాళ్ళకే కాదు, మనందరికీ వర్తిస్తుంది ఐఎస్ఆర్ అనేది. అంటే ఇండివిజువల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఈ దేశంలో పుట్టినాను, ఈ మెట్పల్లిలో పుట్టినాము, ఈ అమ్మక్కపేట పరిసరాల్లో పుట్టినాము, కాబట్టి మనకు కూడా ఒక బాధ్యత ఉంది, సామాజిక బాధ్యత ఉంది. అంటే ఐఎస్ఆర్. ఆ ఐఎస్ఆర్ మనం ఉపయోగించుకొని ప్రజలందరూ ఆలోచించినట్టయితే ఇవన్నీ కలిపి అభివృద్ధి చెందేటువంటి అవకాశం మనకు ఉంటుంది. మనం చూస్తున్న చుట్టుపక్కల ఎవరికి సాధ్యమైతే వాళ్ళు లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఇక్కడ ఒక బాత్రూమ్ కావాలి, లేకపోతే కిచెన్ కావాలి. ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరిని అనుకున్నా కూడా ఎవరు ఇచ్చేటువంటి ప్రసక్తి లేదు, ఇక్కడ రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే ఐఎస్ఆర్ను ఉపయోగించుకోవడం లేదు. వాళ్ళు ఇండివిజువల్ సోషల్ రెస్పాన్సిబిలిటీని వాళ్ళు ఉపయోగించుకోవడం లేదు. తలుచుకుంటే ఒకే ఒక రోజు ఇవాళ సాయంత్రం లోపట్నే ఇక్కడ కిచెన్ కూడా డబ్బులు వస్తాయి, బాత్రూంలోకి వస్తాయి, ఏదంటే అంతే డబ్బులు వచ్చాయి. డబ్బులు అందరి దగ్గర ఉన్నాయి, వాళ్ళ బ్యాంకులలో ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళలో ఉన్నాయి, వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇవ్వాలనేటువంటి ఆలోచన లేదు. ఇది కూడా కొంత స్పందన జరగాలి ఈ దేశంలో, లేకపోతే చాలా కష్టమైనటువంటి అవకాశం. ప్రపంచంలో మన భారతదేశము అత్యధిక ధనిక దేశంలో ఉన్నాడు. ఇటువంటి పరిస్థితి లేదు ఎప్పుడు. మీరు పదిహేడవ సెంచురీ అని అనుకుంటే మీరు ఇవాళ లేకపోతే మీరు మళ్ళీ పుస్తకాలు లైబ్రరీ చదవాల్సిన అవసరం లేదు. మీ సెల్ ఫోన్ కొట్టుకుంటే చాలు అన్నీ తెలిసిపోతుంది మన ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండే ప్రపంచవ్యాప్తంగా. అమెరికా చూసి అందరూ భయపడుతున్నారు. అమెరికా కన్నా కూడా మనము అత్యధిక ధనికులు ఉన్నటువంటి దేశం ఈ భారతదేశం. చేసినా కూడా మనం ముందుకు పోవడం లేదంటే కొంతమంది ప్రజల్లో కానీ కొంత స్వార్థ ప్రయోజనాల వల్ల దాన్ని సాధించలేకపోతున్నాం. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజలందరూ, అన్ని కులాలు అందరూ ఒకటై ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోదామంటే అసలు కొన్ని సంవత్సరాల్లో ముందుకు తీసుకుపోయేటువంటి అవకాశం మనకు ఉన్నది. ఉదాహరణకు ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. మనకి ఇక్కడ ఎయిర్పోర్ట్ కొత్తగా వస్తుంది కదా, ఎక్కడ వస్తుంది? మామ్నూరులో, వరంగల్లో. మనం చదువుకున్నాం కదా అందరం. ఆ మామ్నూరులో నిజామే పంతొమ్మిది వందల ముప్పైలో ప్రారంభం చేసిండు ఆయన. ముప్పైలో. మరి ముప్పైలో ఎందుకు చేసిండు ఆయన? ఆయన అమెరికాకో లేకపోతే ఇంకేటో పోవాల్సిన అవసరం లేదు కదా ఆయనకు. ఆయన ముప్పైలో ప్రారంభం చేసింది. ఆ ఎయిర్పోర్ట్ అంతా కూడా ఇక్కడ కాగజ్ నగర్లో పేపర్ తయారవుతుంది కదా, అక్కడి కోసం. తర్వాత వరంగల్లో ఉత్పత్తి గార్మెంటరీ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నిజాంజాహి మిల్స్ ఉంది, ఆ మిల్స్లో ఉత్పత్తి, ఆ ఉత్పత్తికి సంబంధించి కార్మికుల ఉపాధి కోసం ఆ ఉత్పత్తిని మనం ఇతర దేశాలకు ఎగుమతి చేసి డబ్బులు సంపాదించడానికి కోసం ఆ ఎయిర్పోర్ట్ ఉంది. ఇప్పుడు అందరం అనుకుంటున్నాం మనం కేంద్రం రాష్ట్రం కలిసి మామూలు ఎయిర్పోర్ట్ పెడుతుందంటే తీర్థయాత్రలకు లేకపోతే టూరిజంకు అనుకుంటున్నాం మనం. ఎందుకంటే పెట్టి దానికోసం కాదు, దీనికోసం పెట్టడం జరిగింది. కాబట్టి ఎయిర్పోర్ట్ని ఏ విధంగా ఉత్సాహంగా చేద్దాం అనుకుంటున్నామో, మళ్ళీ అక్కడ మరి ఈ మధ్యన స్కిల్ కాకతీయ స్కిల్ డెవలప్మెంట్ అక్కడ అది కూడా మొదలు పెట్టినారు, కానీ అది ఇంకా ప్రారంభం కాలేదు. కాబట్టి సమాంతరంగా కావాలి ఈ ఎయిర్పోర్ట్స్ కానీ రైల్వేస్ కానీ, దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్. అమ్మక్కపేటలో నడుస్తున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏ విధంగా ఉన్నాయో ఇవి ప్రతి మండలంలో కావాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ప్రభుత్వంతోనే ప్రభుత్వం వల్ల కాదు. ప్రభుత్వం అంటే ప్రభుత్వాలు వద్దు, ప్రభుత్వం లేకుండా మనం పరిపాలన చేయాలని అనడం లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ రాజకీయ పార్టీ ఉన్నా కేవలం వాళ్ళు సాధించలేరు. ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ప్రతి మండలంలో ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఇప్పుడు కొంత కొంత ఆలోచన వస్తుంది. మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, తర్వాత నరేంద్ర మోడీ గారు అంతకుముందే ఈ భారతదేశంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం మరి ఎన్నో ప్రయత్నం చేయడం జరిగింది. నేను కూడా అప్పుడు ఢిల్లీ, అప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడే ఈ అధికారులతో నేను మాట్లాడి ఇది వచ్చినట్టు నేను చేశాను. మరి మన దగ్గర ఈ జిల్లాలో ఏదైతే నడుస్తున్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఈ మూడు బహుశా ఇటువంటి మిగతా జిల్లాలో కూడా నడిచినా కూడా వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఉదాహరణ తీసుకోవాలి. మేము స్కిల్ డెవలప్మెంట్ను ఉదాహరణ తీసుకుంటామా, ఏదో క్రికెట్ ప్లేయర్ని తీసుకుంటాము, ఏదో ఇంకో మంచి రాజకీయ నాయకుని పేరు తీసుకుంటాము, ఏదో బాగా టీవీలో తిట్టేటోని పేరు తీసుకుంటాం అంటే లాభం లేదు. స్కిల్ డెవలప్మెంట్లు ఎవరైతే సిఎస్ఆర్ ద్వారా యువతకు మరి ఉపాధి కల్పిస్తున్నారో, తర్వాత ఇండివిజువల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా మరి స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళ పేర్లు తెలుసుకొని వాళ్ళ ద్వారా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు బాగా చదువుకోండి. మేము మాత్రం ఇంకా దీని మీద శ్రద్ధ వహించి ఇప్పుడే మన సత్యనారాయణ గారు ఇక్కడికి ఈ మొత్తం ఈ జాగంతా చూసి గేదె పెట్టడానికి కోసం వచ్చినప్పుడు ఈయన పాపం కాలు కూడా ఇరుగొట్టుకున్నాడు. అప్పుడు అంత బాగా గుంతలు గుంతలు ఉండే. ఎక్కడ ఎక్కడ ట్రైనింగ్
అటు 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 బ్రో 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 అంటే అటే ఉండు.
మన దగ్గర ఇక్కడే సార్.
ఎంత సార్లు అవుతుంది?
అటు చూడండి అమ్మా. సార్ చూడండి సార్.
మధు.
Sir ready sir.
ఒక్క నిమిషం.
కొంచెం బ్యాగ్ తీసుకుంటే అందరికి వస్తుంది, ఎందుకంటే ముందు ముందు పోతే వాళ్ళు కవర్ అవ్వట్లేరు, కవర్ అవ్వట్లేరు కదా.
కొద్ది వెనకకి రండి ఇక. స్వామి కొద్ది వెనకకి వస్తే అందరు వస్తారు. అమ్మా, మీరు ఒక్కొక్కరు ఇంట్రడక్షన్ చెప్పండి. మీ పేరు, ఏ ఊరు?
ఎక్కడ నుంచి వచ్చారు?
Rajanna Sircilla district sir. నా పేరు మిత్ర.
సిరిసిల్లలో ఏ ఊరు?
గజసింగవరం.
కావాలి.
నిర్మల్. మౌలిక గజసింగవరం మౌలిక.
గజ్జిగౌడ.
నా పేరు సంధ్య సార్. ఎండవ సార్, మాది ఆసిఫాబాద్. నేను నాగరాణి, నిర్మల్ డిస్ట్రిక్ట్, కామారెడ్డి సార్.
మన ఆదిలాబాద్, మంచిర్యాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి?
హైదరాబాద్.
Raise your hands.
అమ్మ కొద్దిసేపు పట్టుకున్నారు. వీళ్ళంతా లో
ఇవన్నీ మీరేనా చేసింది?
Yes, demo.
Breakfast ఉంటుంది సార్, రెండు సార్లు టీ ఉంటుంది, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది. మళ్ళీ వీళ్ళకు బస్ ఛార్జెస్ కూడా ఇస్తుంది.
Travel కూడా ఇస్తుంది.
భోజనం బాగానే ఉంది కదా? మీ ఇంట్లో మంచిగా ఉందా, ఇక్కడ మంచిగా ఉందా?
తను టైలరింగ్, అమ్మాయి టైలరింగ్ నేర్పిస్తారు సార్. ఈ అమ్మాయి బ్యూటీషియన్.
మాది మంచిర్యాల డిస్ట్రిక్ట్. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. నర్సింగ్ చేసాము ఇక్కడ. వర్క్కి వెళ్ళొచ్చాము. ఎగ్జామ్స్ ఉన్నాయని ఇంటికి వచ్చాము, అంతేకాని మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాం, ఇంకా వెళ్ళట్లేదు. ఖచ్చితంగా వెళ్తాం. Thank you.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒక హౌస్ వైఫ్, నా పేరు పూజ, మాది ఇటిక్యాల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మిషన్ గురించి ఏం తెలీదు. నేను ఈ మా ఇటిక్యాల గ్రామ పంచాయతీలో G M R and Padma foundation organisers వారు వచ్చి దీని గురించి చెప్పారు. దాని ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఆ, కొంచెం ఇది ఒక ఫౌండేషన్ అంటే ఎట్లుంటుందో ఫుడ్ ఇక్కడ ఒక బాగుండదు అన్న ఫీలింగ్ బయట ఉంది. కానీ ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఫుడ్, బాత్రూమ్స్, ప్రతిదీ. మేడమ్స్ కూడా చాలా చాలా బాగా చెప్పారు మాకు. ఆ, ఇక్కడ టైలరింగ్తో పాటు కంప్యూటర్ నేర్చుకున్నాం, ప్లస్ బ్యూటిషియన్ బ్యూటిషియన్ నేర్చుకున్నాం, ఆ, మగ్గం వర్క్ కూడా నేను నేర్చుకున్నాము.
సార్ అదే సార్, చూసిమని చెప్పాను సార్, పంపించమని చెప్పాను సార్, పంపిస్తాను నేను ఒక్కనే ఉంటాను టూ మంత్స్
ఇప్పుడు నేను నా నా కాళ్ళపైన నేను నిలబడగలుగుతున్నాను. మా ఫ్యామిలీకి ఆర్థికంగా కొంచెం సపోర్ట్గా ఉన్నాను. నేను మంత్లీ నెలకి నాలుగు నుంచి ఐదు వేలు సంపాదించి మా కుటుంబానికి కొంచెం సహాయపడుతున్నాను.
అది నేను పాత వీడియో మన ప్రోగ్రామ్ పంపించేసరికి గూగుల్ డ్రైవ్ ఫుల్ అయింది సార్, అందుకని నేను అది పంపించలేదు. పంపించమని చెప్పింది సార్,
దీని అంతటికీ కారణమైన ప్రతిమ అండ్ జిఎంఆర్ ఫౌండేషన్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
చేసుకోవచ్చు సార్ అది.
Thank you sir. నా పేరు మనీషా, నేను సాతారం నుండి వచ్చాను. I'm a graduate. నేను ఇక్కడ ఎస్ఎంఓ కోర్సులో జాయిన్ అయ్యాను. అసలు నాకేం తెలియ తెలియదు కుట్టు మిషన్ గురించి. బట్ ఇక్కడికి వచ్చాక నేను అన్ని అన్ని విధాలుగా, అన్ని రకాల అన్ని మోడల్స్ నేర్చుకున్నాను, కుట్టుకోగలుగుతున్నాను. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ, అన్ని ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగా ఉన్నాయి. మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఆ, ఇచ్చారు.
ఏం చేస్తున్నా?
కడుతున్నా వీడియో.
సో మనకి ఏది రాదు అనుకుంటే ఏది రాదు, నాకు ఎందుకు రాదు, నేను నేర్చుకోగలుగుతా అన్న పట్టుదల మనలో ఉంటే మనకి రానిదంటూ ఏది ఉండదు.
నేను మార్నింగ్ తీసినా కదా, ఒక నిమిషం
ఖచ్చితంగా అసలు మనిషికి ఏది సాధ్యం కాదు అనేది ఏది ఉండదు.
లేదు.
ఖచ్చితంగా మనకు అన్నీ వస్తాయి. కానీ ఏంటంటే మనం నాకు ఇది నేను చేయాలి, నేను సాధించాలి అనే ఒక పట్టుదల ఒకటి కంపల్సరీ అందరూ పెట్టుకోవాలి. కాన్సన్ట్రేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ thanks.
Mancherial district. నేను ఇక్కడ హెచ్హెచ్ఏ కోర్స్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని స్పెషాలిటీ బాగున్నాయి. అసలు చెప్పాలంటే అన్ని ఇక్కడ ఫ్రీగా ఉచితంగా అందించడం.
ఇక్కడ మీ ముందు నిలబడతామని మీకు నేను హామీ ఇస్తున్నాను. అందరికీ ఎవరికి ఆ ధైర్యం ఉండదు మేము తలుచుకుంటే. కాబట్టి మీరు ఎక్కడ భయపడద్దు, చాలా చక్కగా ఉండండి. ఇంకా మీకు కావాల్సిన ఢిల్లీలో కానీ మిగతా వాళ్ళతో కలిసి ఇది చాలా ఇంప్రూవ్ అయ్యే విధంగా మీకు అన్ని సౌకర్యాలు ఉండాలి. ఇంకా సౌకర్యాలు బాగానే ఉన్నాయి కానీ ఇంకా ఉండే విధంగా ఇంకా చాలా మందిని ముఖ్యంగా గిరిజన ప్రాంతాల నుంచి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రాయికల్ మండలంలో గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల యొక్క సాంద్రత ఎక్కువ ఉన్నది. ఆ బోర్నపల్లి ఆ సంగతిలో చూసిన తర్వాత ఇప్పుడు మహాదేవ్పూర్ ఉంది, అక్కడ మాడా ఉంది. కానీ మాడా ఉన్నటువంటి గ్రామాల్లో గిరిజన సంఖ్య యాభై శాతము ముప్పై శాతం ఉన్నది. కానీ ఇక్కడ రాయకల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఎక్కువ సంఖ్య ఉంది, యాభై శాతం కన్నా ఎక్కువ సంఖ్య ఉన్నది గిరిజనుల కోసం. కాబట్టి గిరిజనుల అమ్మాయిలను, గిరిజనుల అబ్బాయిలను మీరందరూ కూడా మళ్ళీ ప్రోత్సహించి తీసుకుని రావాలి. ఇక్కడ ఇంకా వసతులు చాలకపోతే మేము ఇంకా దీని వసతి కల్పించే విధంగా ప్రయత్నం చేస్తామని మీకు నేను హామీ ఇస్తూ మీ అందరి చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది నాకు. మీకే అసలు ధన్యవాదాలు తెలపాల్సినటువంటి మీకు, తర్వాత మీకు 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 నాకు శిక్షణ ఇప్పిస్తున్నటువంటి మేనేజ్మెంట్కు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.